శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వాస్తు ప్రకారం కొన్ని వస్తువులు ఇంట్లో ఉండకూడదు. ఇంట్లో ఇలాంటి వస్తువులు ఉంటే మనకు తెలియకుండానే దురదృష్టం వెంటాడుతుంది. మన రోజువారీ జీవితంలో జరుగుతున్న కొన్ని సమస్యలకు కారణం మన ఇంట్లో దాగి ఉన్న ఆ వస్తువుల వల్లనే. కానీ మనకు అర్థం కాదు ఎందుకు ఇలా జరుగుతుందా అని. మన ఇంట్లో ఉండకూడదని వాస్తు నిపుణులు చెబుతున్న ఆ వస్తువులు ఏంటో ఈ రోజు మన వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోను ఆగిపోయిన గడియారం. చాలా మంది గడియారం ఆగిపోతే గమనించరు. కానీ వాస్తు ప్రకారం ఇంట్లో ఆగిపోయిన గడియారం ఉండడం మంచిది కాదు. ఎందుకంటే సమయం ఆగిపోవడం అంటే మన జీవితం స్టాప్ అవడం అని భావిస్తారు. ఇది ఇంట్లో శుభశక్తులను తగ్గించి ప్రతికూల శక్తులను పెంచుతుందని నమ్ముతారు. మీ ఇంట్లోనూ ఆగిపోయిన గడియారం ఉందా? వెంటనే మళ్ళీ పని చేయించండి లేదా బయటకు తీసేయండి. రెండవది పగిలిన గాజు పాత్రలు. గాజు కప్పు విరిగిపోతే కొందరు మళ్ళీ అతికించి వాడుతారు. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే విరిగిన గాజు పేదరికాన్ని సూచిస్తుందని నమ్ముతారు. దీనివల్ల మన ఇంట్లో దురదృష్టం చేరుతుందని చెబుతారు. మీ ఇంట్లో కూడా పగిలిన గాజు సామాను ఉందా? వెంటనే బయట పారేయండి. మూడవది ఎండిపోయిన పువ్వులు. ఫ్రెష్ పూలు ఇంటికి అందాన్ని తెస్తాయి. కానీ ఎండిపోయిన పువ్వులు, వాడిపోయిన పూలు ఇంట్లో ప్రతికూల శక్తులను పెంచుతాయి. అలాగే పాత క్యాలెండర్లను ఇంట్లో ఉంచకూడదట. ఎందుకంటే అవి గతకాలాన్ని సూచిస్తాయి. కొత్త క్యాలెండర్ వచ్చాక పాతది పారేయడం అలవాటు చేసుకోండి. తరువాత ముళ్ళ మొక్కలు. కొంతమంది ఇంట్లో కాక్టస్ మొక్కలను పెంచుతారు. కానీ అది మంచి అలవాటు కాదు. ముళ్ళ మొక్కలు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తీసుకురావచ్చట. ఇంట్లో కాకుండా ఈ మొక్కలను బాల్కనీలోనో లేదా గార్డెన్లోనో పెంచడం మంచిది. మీ ఇంట్లో ముళ్ళ మొక్కలుంటే వెంటనే వాటిని బయట పెట్టండి. నెక్స్ట్ ఖాళీ కుర్చీలు. ఇంట్లో ఖాళీ కుర్చీలు ఉంటే దానిపై ఎవరు కూర్చోకపోతే కొంతమంది నమ్మకం ప్రకారం ఖాళీ కుర్చీలు ఆత్మలను ఆకర్షిస్తాయట. ఇంట్లో ఖాళీ కుర్చీలు ఉంటే రోజు ఒక్కసారైనా దాన్ని వాడండి. తరువాత విరిగిన అద్దం. పురాతన నమ్మకాలను బట్టి విరిగిన అద్దం దురదృష్టానికి సంకేతం అని భావిస్తారు. ఇంట్లో పగిలిన అద్దం ఉంటే అది మీ అదృష్టాన్ని దెబ్బతీస్తుందని, నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తుందని చెబుతారు వాస్తు నిపుణులు. ఇంట్లో పగిలిన అద్దం ఉంటే వెంటనే పారేయండి. తరువాత శిథిలమైన బొమ్మలు. దేవతల విరిగిన ప్రతిమలు లేదా చెడిపోయిన ఫోటోలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇది ఆ దేవతల అనుగ్రహాన్ని తగ్గించవచ్చని వాస్తు నిపుణులు చెబుతున్నారు. విరిగిన విగ్రహాలను నది లేక పంచభూతాల్లో విలీనం చేయడం ఉత్తమం. తరువాత పాత బట్టలు, పాడైపోయిన బూట్లు, చెప్పులు ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచడం అసలు మంచిది కాదు. ఇవి ఇంట్లో అల్లకల్లోలాలను సృష్టిస్తాయి. అలాగే నెగిటివ్ ఎనర్జీని లాగుతాయని చెబుతారు. వాడకుండా ఉండే బట్టలు, చెప్పులను అవసరమైన వారికి దానం చేయడం చాలా మంచిది. నెక్స్ట్ ఫిష్ ట్యాంక్ ఇంట్లో ఉంటే అది శుభసూచకం. కానీ నీరు లేకుండా ఫిష్ ట్యాంక్ ఖాళీగా ఉంటే ఇది ఆర్థిక ఇబ్బందులను, మానసిక ఒత్తిడిని పెంచుతుందని నమ్ముతారు. మీ ఇంట్లో ఫిష్ ట్యాంక్ ఉంటే దానిని ఎప్పుడూ నీటితో నింపి శుభ్రంగా ఉంచుకోండి. తర్వాత ఇంట్లో పాము లేదా కోతుల చిత్రాలను ఉంచడం నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుందట. నాగులను, కోతులను చిత్రాలలో ఉంచడం కోపాన్ని, ఆర్థిక నష్టాన్ని తీసుకువస్తుందని నిపుణులు చెబుతున్నారు. వీటికి బదులుగా శాంతిని సూచించే దృశ్యాలు, దేవతా చిత్రాలు, ప్రకృతి దృశ్యాలు ఉంచడం చాలా మంచిది. తర్వాత ఇంట్లో ఎక్కువగా ఖాళీ బాటిళ్లు, పాత మందు గాజులు ఉంచడం నిషిద్ధం. ఖాళీ బాటిళ్లు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని నిల్వ చేసేందుకు కారణమవుతాయని చెబుతారు. ఉపయోగం లేని బాటిళ్లను వెంటనే రీసైకిల్ చేయడం చాలా ఉత్తమం. తరువాత ఇంకా ఇంట్లో ఎండిన ఆకులు, పొడి మొక్కలు ఉంటే అది నెగిటివ్ ఎనర్జీని సూచిస్తుందని చెబుతారు. ఆరోగ్యకరమైన మొక్కలు మాత్రమే ఇంట్లో పెంచాలి. చనిపోయిన మొక్కలను వెంటనే తొలగించి కొత్త మొక్కలను నాటండి. సో విన్నారు కదా, ఇప్పుడు నేను పైన చెప్పిన ఏ వస్తువైనా మీ ఇంట్లో ఉందేమో చెక్ చేసుకొని నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ఓం త్రిభువన్ రామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే వీడియోస్ అన్ని మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తాయి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.